యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రభుత్వ హైస్కూల్లో బ్రేక్ అలాగే బ్రేక్ఫాస్ట్ పెట్టడం లేదని కాంగ్రెస్ పార్టీ మండల యువజన విభాగ అధ్యక్షులు Naresh Yadav T V triple nine journalist కొత్త బాలరాజ్ గౌడ్తో ఆరోపించగా హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు రమాదేవి మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ ఈ స్కూల్లోనే కాదు ఏ స్కూల్లో పెట్టడం లేదు అని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టడం లేదని తెలియజేశారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లే నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణవిల్లిన శతతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత బంద్ చేసిర్రు, బిల్లులు వస్తాయో రావో అని. కానీ నేను వంట వాళ్ళకి ధైర్యం చెప్పి లాస్ట్ వర్కింగ్ డే వరకు కూడా వాళ్ళను పెట్టడానికి ట్రై చేపించి పెట్టించిన బ్రేక్ఫాస్ట్.
మనకు స్కూల్ బంద్ అయ్యడానికి వన్ మంత్ ముందు నుంచే చాలా స్కూళ్ళలో బంద్ చేసిర్రు. కానీ మధ్యలో బంద్ చేస్తే బాగుండదు అని వాళ్ళతోటి నేను మాట్లాడి బిల్లులు వస్తాయి అని చెప్పి చేపించిన. సమ్మర్లో వాళ్ళకు రాలేదు, ఇంకా ఇప్పుడు విడుదల అవుతున్నాయి అంటే ఓకే. ఈ కొత్తగా జూన్ మొదలైన తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టమని గవర్నమెంట్ నుంచి ఏ పాఠశాలకు రాలేదు కాబట్టి మనం పెట్టట్లేము. మన ఒక్క స్కూల్లో పెట్టకుండా మిగతా స్కూళ్ళలో పెట్టడం అనేది జరుగుతలేదు. రాష్ట్ర వ్యాప్తంగా బ్రేక్ఫాస్ట్ అనేది ఏ స్కూల్లో కూడా కంటిన్యూ అవుతలేదు. మీకు ఏదన్నా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పెట్టట్లేరు, మీ క్లాస్ లీడర్కి ఒకరు చెప్పి అందరు కలిసి మాట్లాడి మీ క్లాస్ టీచర్కి చెప్తే ఎందుకు పెడతలేరు అని మేడంని అడిగితే, మేడం వచ్చి నన్ను అడిగితే మేడం మళ్ళీ మీకు చెప్తుంది. లేకపోతే మీ తరపునే ఎవరన్నా ఒకరు క్లాస్ లీడర్ వచ్చి టైం ఉన్నప్పుడు మేడం బ్రేక్ఫాస్ట్ పోయిన సంవత్సరం పెట్టిరు కదా, ఈ సంవత్సరం ఎందుకు పెట్టలేదు అంటే నేను క్లారిటీ ఇస్తా. బయట వ్యక్తులకు చెప్పొచ్చు, మీరు చెప్పడంలో మంచిగానే ఉంది, నేను చెప్పినందుకే ఈరోజు మీకు చెప్పగలుగుతున్నా నేను. కానీ నా దగ్గర నుంచే మీకు సమాధానం వస్తుంది కదా, ఫస్ట్ నా దగ్గర నుంచి రావాల్సిన సమాధానానికి వేరే వారు సమాధానం చెప్పలేరు. కాబట్టి ఎప్పుడైనా మీకు ఏ సమస్య వచ్చినా ఫస్ట్ క్లాస్ టీచర్కి చెప్పండి, వాళ్ళు వచ్చి నాకు చెప్తారు. క్లాస్ టీచర్కు కుదరలేదనుకుంటే మీరు నాకే డైరెక్ట్ కూడా వచ్చి ఒక్కరు వచ్చి మాట్లాడాలి. క్లాస్ తరపున ఒక లీడర్ వచ్చి ఇది ఇట్లుంది, ఇది ఇట్లుంది, ఎట్లా చేసుకుందాము అనేది తప్ప ఇది వేరే ఉద్దేశంతో కాదు. అర్థమైందా? పక్కన గర్ల్స్ స్కూల్లో బ్రేక్ఫాస్ట్ పెడుతురా తెలుసా కదా. మన మండలంలో ప మొదలుపెట్టినప్పుడు మన వంట వాళ్ళు కూడా పెట్టనన్నారు, మాకు బిల్లులు వస్తాయో రావో, ఎంత ఖర్చు వస్తుందో మేడం, ఆ ఇడ్లీలు దోశలు ఎక్కడ తెచ్చి పెట్టాలంటే కూడా అట్లా కాదు, మండల హెడ్ క్వార్టరు మాకు స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు అని చాలా వాళ్ళను మాట్లాడి మాట్లాడి నచ్చజెప్పి నేను బ్రేక్ఫాస్ట్ రావడానికి మన స్కూల్కి రావడానికి ప్రధాన కారణం నేను. గవర్నమెంట్ కొన్ని స్కూల్ సెలెక్ట్ చేసింది పెట్టమని, వంటోళ్ళు ఒప్పుకోలేదనుకోండి పెట్టాల్సింది లేదు, వాళ్ళు పెట్టను అంటే ఇంకొకరిని ఇమ్మీడియట్గా మాట్లాడరు. కాబట్టి నేను దా దానికి శతవిధాల ప్రయత్నం చేసినా అది నాకు తెలుసు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా ఫస్ట్ మన స్కూల్లో పరిష్కారం కావాలి.
మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తున్నాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తానని, ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటానని, నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవా నిరతి కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం.
నేటి వార్తల్లోని ముఖ్య అంశాలు చదువుతున్నది బి నవ్యశ్రీ, తొమ్మిదవ తరగతి. విభజన సమస్యలపై.